ఎంత ఆశ్చర్యం! చేసిన మేలుని, ఉపకారాన్ని చాలా తొందరగా మర్చిపోయేటటువంటి మనుషులు. మరిచిపోవటం అనేది మనుషులకు అది బలహీనతని అనలేము, కానీ అదొక గుణమని చెప్పొచ్చు. చేసినటువంటి మేలులు, మనుషులు చేసిన మేలులైనప్పటికీ, దేవుడు చేసిన మేలులైనప్పటికీ మనిషి ఎందుకు అంత జ్ఞాపకం ఉంచుకోడు. బైబిల్ గ్రంథంలో మనకు ఆ సందర్భాలు, ఆ విషయాలు, అలాంటి సందర్భాలు చాలా కనిపిస్తాయి. ఐగుప్తు దేశంలో భయంకరమైనటువంటి బానిస బ్రతుకులు బ్రతుకుతున్న వారు ఇశ్రాయేలీలు. వారిని విడిపించడానికి దేవుడు మోషే అనే ఒక నాయకుడిని పుట్టించి ఆ నాయకుని యొక్క నాయకత్వంలో వారందరినీ కూడా బయటికి తీసుకుని వచ్చాడు. ఐగుప్తు దేశం నుండి బయటికి రావటానికి దేవుడు కారకుడైతే ఆ పని కోసం దేవుడు ఎన్నుకున్నది మోషే గారిని. ఇశ్రాయేలీని బయటికి తీసుకురావాలని మోషే గారు ఎంత ప్రయత్నం చేశాడో, ఎంత ప్రయాసపడ్డాడో, పాలు తేనెలు ప్రవహించు దేశానికి వాళ్ళు నడిపించాలని ఇశ్రాయేలీల విషయమై భారం కలిగిన మోషే గారు వాళ్ళ కోసం ఎంతో చేశాడు. కానీ చేసినంత మర్చిపోయి ఒకానొక సందర్భంలో మోషే గారి మీదే తిరుగుబాటు చేసినటువంటి ఇశ్రాయేలీ ప్రజలు. ఇలా చరిత్రలో మనం ఆలోచించుకుంటూ పోతే ఎంతోమంది చేసినటువంటి మేలులను మర్చిపోయిన వారు. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి 10 మందిని బాగు చేస్తే ప్రభువారు 9 మంది మర్చిపోయి తిరిగి వెళ్ళిపోయినటువంటి వారు. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి మేలుని మర్చిపోయేటటువంటి సమాజం ఇది. అలాగే మనుషులు చేసినటువంటి సహాయం. ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనకు అనేకులు సహాయపడుతూ ఉంటారు, అది మనం మర్చిపోకూడదు. అనేకులు మనకు సహాయపడుతూ ఉంటారు. ఆ సహాయం అనేది కేవలం డబ్బు రూపంలో మాత్రమే అయి ఉండాల్సిన అవసరం లేదు. మాట సహాయం, మనం ఆపదల్లో ఉన్నప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పి ధైర్యపరిచే వాళ్ళు ఉంటారు. కనుక ఇటు భౌతికంగా కానీ అటు ఆత్మీయంగా కానీ మనకు మేలు చేసిన, సహాయం చేసిన వాళ్ళు మనతో మన మధ్య ఉంటారు. కానీ మనం ఏం చేస్తుంటామంటే చాలా ఈజీగా మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయి నువ్వేం చేసావు మా కోసం అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం.
అంటే చేసిన మేలుని మర్చిపోయే సమాజంలో బ్రతుకుతున్నాం మనం. దేవుడు చేసిన మేలైనా మనుషులు చేసిన మేలు. కానీ దావీదు గారి జీవితాన్ని ఆలోచన చేస్తుంటే ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడు దావీదు గారు తనకు సహాయం చేసిన వారి పట్ల. నేను ఆపదల్లో ఉన్నప్పుడు నాకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు అండగా నిలబడిన వాళ్ళు ఉన్నారు. నాయనా నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి నువ్వు వాళ్ళని మాత్రం జ్ఞాపకం చేసుకో, వాళ్ళని మర్చిపోవద్దు అని ఎంత కృతజ్ఞత భావాన్ని దావీదు గారు వ్యక్తపరుస్తున్నాడో నిజంగా ఆలోచన చేస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఇది కదా దేవుడు మెచ్చేటటువంటి, దేవునికి నచ్చేటటువంటి ఒక మంచి లక్షణం ఇది. నవమాసాలు పెంచి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు మర్చిపోయే వాళ్ళు ఉంటారు చాలామంది. కనుక దావీదు గారి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి మరొక విషయం, ఎవరైతే సహాయం చేశారో వాళ్ళని మర్చిపోకుండా, తాను లేకపోయినా సరే, భౌతికంగా ఈ భూమి మీద ఆయన లేకపోయినా సరే వాళ్ళకు సహాయం చేయాలని సొలొమోను గారికి ఇస్తున్నటువంటి ఈ ఆజ్ఞ దావీదు గారిలో ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి లక్షణాన్ని మనకు తెలియజేస్తుంది. ఇవి మనం వినటం కాదు, వీటిని మనం మన జీవితంలో మనం పాటించాలి. దావీదు గారిలో ఉన్నటువంటి మంచి లక్షణం నేను కూడా కలిగి ఉండాలి అన్నటువంటి ఆలోచన మనకు రావాలి.